ఇంత దగ్గరగా కోనసీమ వరి పొలాలు చూడటం ఇదేనండి నేను ఫస్ట్ టైము. ఎప్పుడైనా ఊర్లు వెళ్ళినప్పుడు బస్సుల్లోంచి ట్రైన్లో నుంచి దూరం నుండి చూస్తాము, బాగుంది బాగుంది అనుకుంటాం, కానీ ఇంత దగ్గరగా చూసే అవకాశం ఈవేళ వచ్చిందనమాట.
చుట్టూ కొబ్బరి చెట్లు ఫెన్సింగ్ లా ఉంది, మధ్యలో పచ్చని తివాచి లాగా కవులు వర్ణిస్తారు ఇదేనేమో.
ఆ.
నిజంగా ఎంత బాగుంది.
చెట్లన్నీ కూడా ఒకే హైట్న ఒకే బలంగా ఒకే రంగులో పెరిగిందండి.
మధ్యలో
చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది వరి నాట్లు.
చెట్లు కూడా ఎంత బలంగా పెరిగాయి.
కదా.
మరి ఎన్ని రోజులు ఉంటుందో, మరి ఎన్ని రోజులు అయిందండి ఇది నాటి?
తాత వస్తున్నాడు మనకి ఎక్స్ప్లెయిన్ చేసేకి.
వరి ఊడ్చి.
ఏమండి
వరి నాట్లేసి ఎన్ని రోజులు అయింది?
48 రోజులు అయింది.
40 రోజులు. 40 రోజులకి 48 రోజులా?
48 రోజులు.
48 రోజులు
ఇది వేసి 48 రోజులు నాటి ఇంత బాగా పెరిగింది.
నాటి
కలుపులు తీయటం అవన్నీ అయిపోయాయా?
అయిపోయింది.
ఎరువులు వేయటం అన్నీ
ఇంకో మూట వేయాలండి ఎరువు.
ఇంకోసారా? మొత్తానికి ఒక మూట సరిపోద్దా?
మూట అండి
ఇది
3 బస్తాలు ఆడుతుంది డ్రిప్కి.
ఇంకోసారి వెయ్యాలా?
డ్రిప్కి 3 బస్తాలు.
ఆహా.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు తాత ఇది?
ఇది 2 ఎకరాలండి.
2 ఎకరాలా?
అలా అది ఎత్తుకొని
ఓ బాగుంది.
మొత్తం ఆ కొబ్బరి చెట్లు ఇదంతా.
కాదండి, ఇక్కడి నుంచి ఎత్తుగా పడుతుంది చూసారా, అక్కడికి ఒక ప్లాట్ కానించండి అంటున్నారు.
ఇలాగా.
2 ఎకరాల ప్లాట్ అది.
ఇక్కడ మీరే ఉంటారా? మీదేనా పొలం? బాగుంది, బాగా పెంచుతుంది. అది ఇదంతానా?
ఇది కాదండి, ఇది ప్రత్యేకంగానే, ఈ ఊరికి ప్రత్యేకంగా మాది.
అక్కడ మీరు ఆ పాక మీరే వేసుకుంటారు.
ఇది పాక గేదెలకి.
చాలా బాగా పెంచుతున్నారు. మీరే ఊడ్చుకున్నారా? ఎన్ని బస్తాలు అవుద్ది ఎకరానికి?
నేనే ఊరికి ఇప్పుడైతే పాతిక అవుతుంది ఎకరానికి. నువ్వు దారా వేసేసి 2 పంట అంటారు, అప్పుడు 50, 60 అవుతుంది ఎకరానికి వచ్చి.
ఎకరానికి.